ఒకరోజు మీడియా ముఖంగా రోజా గారు ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి సవాల్ విసిరారు. ఇప్పుడు ఈ రాబోయే ప్రమాణ స్వీకారం తర్వాత అసెంబ్లీలో కానీ బయట కానీ ఎలా ఉండబోతుంది?
ఫస్ట్ రోజా అక్కడ గెలవలేదు, నగరిలో డిపాజిట్లు కూడా రాలేదు, అక్కడ చిత్తు చిత్తుగా ఓడిచ్చారు. అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఇది ఒక కొత్త అధ్యయనం అన్న, ఓకేనా? అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయలే, అసలు ఇలాంటి ఇంత ఘోరంగా వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుందని చెప్పి అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఓకేనా? ఏదైతే కళ్యాణ్ బాబు చెప్పాడో 21 ఎమ్మెల్యేని గెలిపించండి, ఎంపీస్ రెండు గెలిపించండి చెప్పాడు, ఏదైతే స్టీక్ చెప్పాడో అలా 100% స్టీక్ గెలిపించి ఇచ్చారు జన సైనికులు, అలాగే ఎన్డీఏ కూటమి, ఓకేనా? అసలు ఇది ఎవడు ఎక్స్పెక్ట్ చేయని విధంగా గెలిచారు. అసలు చాలా రోజా కాదు కానీ అమర్నాథ్ కానీ కోళ్ళని కానీ ఎవరైతే వాగాడో ప్రతి ఒక్కరు ఇప్పుడు అందరూ నోరు మూసుకు ఉండాల్సింది. అసలు వాళ్ళు ఎవరు అసెంబ్లీలో కూడా వాళ్ళు ఎవరన్నా వాళ్ళు అసెంబ్లీ గేటు కూడా తాగమని చెప్పాడు. ముందు వాళ్ళు వస్తారు అసెంబ్లీలోకి, తన్నుకుంటూ వస్తారు కళ్యాణ్ బాబు.
అంటే రేపు ప్రమాణ స్వీకారం తర్వాత ఎలా ఉండబోతుంది అంటారు?
అన్నా అసలు వాళ్ళు ఎవరు అండర్గ్రౌండ్ అని అందరూ అస్పాండ్ అయిపోయారు. ఎవడు కనిపించాడు ఎప్పటి నుంచి అసలు ఎవడు ఎవరైనా సరే వచ్చేయాల్సింది మా పార్టీలోకి, అసలు ఎవడు ఉండడు. ఆల్మోస్ట్ అందరూ ఇప్పుడు అందరూ అదే అన్న, అసలు ఎవడు రాడు, రాలేడు కూడా. ఇంకా
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే బస్సులో వచ్చారు, పరదలు కప్పుకొని వచ్చారు. రేపు ఓడిపోయిన తర్వాత ఎలా వస్తారు?
ఫస్ట్ పంపించాడు కదా లండన్ ఆయన్ని, ఫస్ట్ పంపించాడు కదా లండన్. ఒక 1 వీక్ అన్న చంద్రబాబు జైల్లో కనిపిస్తాడు మీకు జగన్, ఆ తొక్కలక్కనేవాడు, ఓకేనా? అది
అంటే రేపు పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉందంటారు?
అదే పార్టీ అందరూ డిస్కస్ చేసి దాన్ని బట్టి ఇస్తారన్న. ఇంకా మనం కన్ఫామ్ గా చెప్పలేము, చర్చించి పార్టీ అందరూ పెద్దలు చర్చించి అది ఏదో అనేది ఇస్తారు, ఓకేనా? ఏది ఇచ్చినా సరే మా కళ్యాణ్ బాబు న్యాయం చేస్తాడు జనాలకి. ఏదో అధికారం కోసం అయితే రాలా కళ్యాణ్ బాబు రాజకీయాల్లోకి, ప్రజాసేవ కోసం వచ్చాడు. ఆయన అధికారం కావాలనుకుంటే అప్పుడు అది ఎప్పుడో ఇచ్చేవాళ్ళు. అవన్నీ కాకుండా ప్రజలకు మంచి చేద్దామని చెప్పి కళ్యాణ్ బాబు వచ్చాడు, అది పక్కా చేస్తాడు. అతనికి ఏ విధంగా సరే 100% చేస్తాడు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంతే. జిందాబాద్ కళ్యాణ్ బాబు, జై janasena.
బ్రో 10 ఏళ్ళ బాధ, కష్టం, అవమానాలు అవన్నిటికీ ఆ ఓపికని అన్నిటిని నశించి ఈ రోజు మళ్ళీ వాటికి తిరిగి మేము రివెంజ్ తీర్చుకునే సమయం వచ్చింది బ్రో.
అంటే why not 175 సిద్ధం అంటే సిద్ధం అని చెప్పి అన్నారు కదా, ఇప్పుడు ఒక్క సీటు కూడా ఇంకా రాలేదు, ఎలా ఫీల్ అవుతుంది?
అంటే అదైతే జగన్కి ఇంకా hello AP bye bye YCP అనే స్లోగన్ ఎప్పటి నుంచి కళ్యాణ్ గారు అన్నారో అది నిజమైంది. Why not YCP 175 బదులు why not YCP 15 కన్నా పెడితే బాగుందని మేము అనుకుంటున్నాం.
అంటే రేపు ప్రమాణ స్వీకారం రోజు వెళ్తారా మీరు అందరూ?
వెళ్తా ఉన్నా పక్కా. అసలు ఈ రోజు వెళ్ళాలి, కాకపోతే 144 సెక్షన్ నడుస్తున్న వల్ల సెలబ్రేషన్స్ మన బాస్ గారు ఇంటి దగ్గర పెట్టడం జరిగింది. ఇంకా ఎంత హ్యాపీగా ఉన్నామంటే ఇంకా హ్యాపీనెస్ ఇంకా ఏమంటారు అది ఇంకా చెప్పలేకపోతున్నా అంతే.
అంటే ఇప్పుడు ఏకరిగా దేనికోసం వెయిట్ చేస్తున్నారు? ఇప్పుడు రిజల్ట్ అయితే వచ్చేసింది, పవన్ కళ్యాణ్ గారు గెలిచిపోయారు.
కళ్యాణి గారికి ఎలాగే ఎమ్మెల్యేగా గెలుస్తారు. ఇప్పుడు సీఎం అనే పదవిని ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇంకా హ్యాపీగా చేస్తారని అనుకుంటున్నాం.
రేపు అసెంబ్లీలో అడుగు పెట్టాక ఎలా ఉంటుంది?
ఇప్పుడు అదేమంటారు, ఇప్పుడు జగన్ గారి కన్నా ఎక్కువ సీట్లు మనకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షం కూడా మనమే స్ట్రాంగ్. అటు టీడీపీకైనా ఇటు వైఎస్ఆర్సీపీకైనా టీడీపీ ఎలాగ కూటమిలో ఉంది కాబట్టి ఇంకా వైఎస్ జగన్ గారికి ఇంకా అసెంబ్లీలో ఆ వార్ని చూడాలనుకుంటాం, ఎంత కఠినంగా ఉంటది.